ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా ఈ యొక్క ఉదయకాల దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ యొక్క శుభకార్యాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే ఆ స్థలంలో నీవు ఘోరముగా అవమానించబడుతూ ఉన్నావా? నీకు బిడ్డలు లేరని, నీవు బిడ్డలు కంటానికి అర్హురాలు కావని, లేదా ఆశీర్వదించబడటానికి, ఆకుల్ని ఆశీర్వదించడానికి నీకు అర్హత లేదని ఎంతగానో నిన్ను వేధిస్తూ లేదా అనరాని మాటలంటూ ఎంతగానో బాధ పెడుతూ ఉండొచ్చు. అయితే దేవుడు అంటున్నాడు, ఆ గర్భఫలం అనేది నేను ఇచ్చి నీకు బహుమానము. ఆ బహుమానాన్ని ఈ దినమున నీకు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆ బహుమానాన్ని నీవు పొందుకోవడానికి నీవు కూడా నీవు సిద్ధంగా ఉంటే దేవుని యొద్ద నీ యొక్క మనసును మనసుతో అడుగు, ఆశతో అడుగు, ప్రాధేయపడుతూ అడుగు, కన్నీటితో దేవుని పాదాలు పట్టుకొని నీవు అడుగు. దేవుడు ఈ దినమున నీ గర్భాన్ని తెరవబోతూ ఉన్నాడు. నీవు పడినటువంటి నిందకు, అవమానాలకు ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీవు నమ్మితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతూ ఉన్నాడు. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్య, మీ బంగారు పాదములకు వేవేల వందనములు, వెలకట్టలేని స్తుతులు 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 స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. నాయన, మీ యొక్క వాక్యము సెలవిస్తున్న రీతిగా ఈ యొక్క వాగ్దానమును ఎంతమంది నాయన బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారో తండ్రి, వారి పట్ల ప్రత్యేకముగా మీరు నెరవేర్చమని వేడుకుంటున్నాం దేవా. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము నీవు ఇచ్చు బహుమానము అని నువ్వు చెప్పావు కదయ్యా తండ్రి. నాయన, చెప్పినటువంటి రీతిగానే ఎంతమంది ఈ దినమున బిడ్డలు లేకుండా బాధపడుతూ ఉన్నారో, వెళ్ళిన ప్రతి చోట అవమానాలు నిందలు పడుతూ ఉన్నారు ఏసయ్యా, ప్రతి ఒక్క గర్భాన్ని మీరు తెరవండి యేసు నామములో. నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను మీరు దయచేయబోతున్నందుకై దేవా మీకు వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల మీరు నెరవేర్చండి, అభివృద్ధి చేసి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము రాజా.
ఎంతమంది దినమున ప్రయాణం చేస్తూ ఉన్నారో వారి చుట్టూ, వారి యొక్క వాహనాల చుట్టూ మీ దూతలను కావలించండి. మరలా క్షేమంగా వారి కుటుంబాలను వారు చేరుకునేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. బలహీనతల నుంచి విడుదల కలిగించండి, బలం చేకూర్చండి. రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి దేవా, సహాయం చేయండి తండ్రి. ఎంతమంది దినమున ఉద్యోగాలు లేకుండా బాధపడుతూ ఉన్నారు, తగినటువంటి ఉద్యోగాలను దయచేయమని వేడుకుంటున్నాం దేవా. ప్రాధేయపడుతూ ఉన్నాను దేవా, సహాయం చేయమని అర్థిస్తూ ఉంటుండగా మీ కృపలో భద్రం చేసి తగినటువంటి ఉద్యోగమును వారికి అందించమని వేడుకుంటున్నాము రాజా. ఏసయ్యా, జ్ఞాపకం చేసుకోవా తండ్రి. మీ కనుదృష్టి ఒక్కసారి నాయన, ఎంతమంది ఉద్యోగం లేకుండా ఉన్నారు, ఆ ఉద్యోగం లేని వారికి తగినటువంటి ఉద్యోగాన్ని వారికి దయచేయలాగున వచ్చులాగున సహాయం చేయండి. మీ ఆశీర్వాదమును పంపించబోతున్నందుకే మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. నేను ఎంతమంది దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు, వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయ కిరీటాన్ని బట్టి మీకు వేలాది వందనములు చెల్లిస్తున్నాం దేవా. ఎంతమంది ఎన్నో సంవత్సరాలుగా నాయన వివాహాలు కాకుండా మిగిలిపోయి ఉన్నారో దేవా, అట్టి వారిని కూడా మీరు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోనండి నాయన. వారి జీవితంలో ఆశీర్వాదాన్ని మీరు పంపించండి, తగినటువంటి భాగస్వామితో మీరు ఐక్యపరచండి దేవా, జతపరచమని వేడుకుంటున్నాము తండ్రి. నేను ఎంతమంది వ్యాపారాలు చేస్తూ ఉన్నారు, ఆ వ్యాపారాల్లోనైనా అధిక లాభాన్ని పొందుకునేలాగున సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి. నేను మంచి క్షేమాభివృద్ధిని వారికి అందించమని వేడుకుంటున్నాం దేవా. తండ్రి, దినమున ఎంతమంది నాయన కృంగిన స్థితిలో ఉన్నారో కృంగిన స్థితిలో నుంచి మీరు లేవనెత్తబోతున్నందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాము యేసయ్యా. సహాయం చేయమని వేడుకుంటూ నేను ఎంతమంది నైనా ఇంకా తండ్రి ఎదురు చూస్తూ ఉన్నారో ఆగిపోయినటువంటి కార్యాన్ని ప్రతి ఒక్క ప్రతి ఒక్క కార్యం జరిగించమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో తండ్రి నాయన అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.